మీరు పక్కన రండి, అవుట్డోర్ తీసుకుంటారు. బయటికి వెళ్ళు, బయటికి అన్నారా ఇట్లా వచ్చి వెనకబెట్టి వెనకబెట్టి బ్యాక్ సైడ్ కింద పెట్టి.
పురుషం జాతమకృతః తేన దేవా అయజంత సాధ్యార్షయశ్చ యే తస్మాద్యజ్ఞాः సర్వమృతः సంవృతం వృషరాజ్యం అశోకశ్చాగచ్చక్రే వాయవ్యాన్ ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ.
మీరు ఆ పని చేయండి, దొరకబుద్ధ పడండి.
ఐశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మర్తయేనామర్ధయంతి శతమేన శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘ.
సుధాకర్ గురించి కనుక్కుంటే దాదాపు 40 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు. కోర్లో సుధాకర్ స్వీట్స్ అంటే తెలియని వాళ్ళు లేరు. మంచి పేరు అంటే రావాలంటే కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తేనే మనకు వచ్చేది. క్వాలిటీ కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఖచ్చితంగా మంచి నెయ్యి వాడుతూ ఈ స్వీట్స్ తయారు చేయడం మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడే ఒక క్వశ్చన్ కూడా వేసాను, మిగిలిన స్వీట్స్ 5 రోజులు దీనికి కాలం అయితే ఈ 5 రోజుల తర్వాత ఏం చేస్తున్నామని. వీళ్ళు 5 రోజులు కాదు, 3 రోజుల్లోనే ఇక్కడ ఎక్కడ అవసరం ఉండి ఈ పేద పిల్లకాయలు కానీ లేదంటే అనాథ ఆశ్రమాలు కానీ అటువంటి దగ్గర వీళ్ళు 3 రోజుల తర్వాతనే తీసిపోయి ఇవ్వడం అది ఇంకా గొప్ప విషయం. ఎందుకంటే ఎప్పుడు కూడా దాని లైఫ్ పరిమితం దాటి మనం ఏ స్వీట్ షాప్లో కూడా స్వీట్ పెట్టకూడదు. ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఎవరైనా కస్టమర్స్ కూడా మనం ఏదో అమ్మేసేంలా అనుకుంటే మన పేరు పోద్ది. ఆ పేరు నిలబడాలంటే ఇటువంటివన్నీ మనసులో పెట్టుకొని మనం జాగ్రత్తగా మంచి పేరు తెచ్చుకోవడం చాలా కష్టం. ఇప్పుడు అతను 40 సంవత్సరాల నుంచి చేసాడు కాబట్టి ఈరోజు ఆ సుధాకర్ స్వీట్స్ అనేది మంచి పేరు తెచ్చుకున్నాడు.
మేము విజయమాల్య సెంటర్లో నూతనంగా విజయమాల్య సెంటర్లో నూతనంగా స్వీట్ షాపు ప్రారంభించాము. కాబట్టి మేము 40 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాము. కోవూరు మాది. కోవూరులో గౌతమ్ స్వీట్స్ అనేది ఉంది. ఇప్పుడు నెల్లూరులో కొత్తగా ప్రారంభించాము. మీ ఆశీస్సులు మాకు కావాలి. మీరు ఒకసారి వచ్చి రుచులు చూడండి. ఏమ్మా, దయచేసి ఒక్కసారి వచ్చి మీరు రుచులు చూసి ఏ విషయం చెప్పండి.
ఈరోజు నెల్లూరులో ఒక మంచి sweet shop Sudhakar Reddy sweets. మరి జనవరి 1 ఇప్పటికే 40 సంవత్సరాల నుంచి కోవూరులో ఇది బాగా ఫేమస్. మా వేణన్న వాళ్ళు కూడా వీళ్ళకి బాగా సహకరించేవాళ్ళు, మన సన్నపరెడ్డి వేణుగోపాల్ రెడ్డి గారు. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి స్వీట్స్ కానీ మంచి డ్రై ఫ్రూట్స్ ఇప్పుడే చూసాం, ఒక నాణ్యమైనది అందిస్తాం. ఈరోజు నెల్లూరులో అన్ని పోటీ పడుతున్నారు. ఆ పోటీతత్వానికి ఇంకా ఎక్కువగా దగ్గరగా బిట్టుటూలో అంటే మా బోటల దగ్గరగా, అంటే గేట్ అవతల పోకుండా దగ్గరలో ఒక మంచి స్వీట్ షాపు పెట్టిన దానికి నేను సుధాకర్ రెడ్డి గారిని ముఖ్యంగా అభినందిస్తున్నా.
మళ్ళీ వచ్చాడు లుంగి వేయకుండా.